హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటంటే, అప్పులు ఉంటాయండి. అప్పులున్న తర్వాత నీ కుటుంబం గురించి నీకంటే బాగా తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరండి. నీ కుటుంబంలో ఏ అవసరాలు ఉన్నాయో, ఏ కోరికలు ఉన్నాయో, తర్వాత ఎంత అప్పు ఉందో, ఎంత ఆదాయం ఉందో నీకంటే బాగా ఇంకెవరికి తెలియదు. కానీ తెలిసినా కానీ మనం ఏం చేస్తుంటాం, మనం చేసే కొన్ని కొన్ని పొరపాట్లు, తప్పిదాలు వాటిని మనము సరిదిద్దుకుంటే సరిపోతుందండి. అప్పు అనేది త్వరగా మన భర్తలు తీర్చడానికి మనమంటూ ఒక చేయూతనిచ్చిన వాళ్ళం అవుతామండి, సహాయం చేసిన వాళ్ళం అవుతాము. ఇంకా వీడియోలోనికైతే మనం వెళ్ళిపోదామండి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం Vijaya's Wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుంది. అనేక మంది పోస్ట్ చేసిన తర్వాత వాళ్ళు కూడా అప్పులో నుంచి బయటపడు పడడానికి కొద్దిగా వాళ్ళకు కూడా అవకాశం ఉంటుందండి. ఇంకా మనమంటూ ఒక సహాయము చేయాలండి. ఇంట్లోనే ఉంటూ మనం బద్దకించి మనం మరింత మన భర్తని అప్పుల పాలైతే మనం చేయకూడదండి. మన సహాయం ఏమి చేస్తే మనం మనమంటూ ఏం చేస్తే వారి వాళ్ళకు కొంచెం స్ట్రెస్ తగ్గుతుంది అని మనం ఆలోచన చేయాలి తప్ప మరింత స్ట్రెస్ను పెంచే పనినైతే మనము చేయకూడదండి. ఇంకా తర్వాత ఇప్పుడు మన మనకు అప్పులున్నాయి, మనకు తెలుసు ఆ విషయము, మనకు అప్పులున్నాయి, మనకు ఆ విషయం తెలుసు. కానీ మనమేం చేస్తాం అంటే అప్పులున్నాయని తెలిసి కూడా వారంలో రెండు మూడు రెండు మూడు సార్లైనా కానీ, రెండు మూడు టైమ్స్ అయినా కానీ బయట ఫాస్ట్ ఫుడ్ తెప్పించుకుంటాం. చికెన్ చికెన్ ఫ్రై, తర్వాత గోబీ, తర్వాత పానీపూరి, ఇలా న్యూడిల్స్, మ్యాగీ, ఇలా ఫాస్ట్ ఫుడ్ అయితే బయట నుంచి తెప్పిస్తాం. ఈ అలవాటు ఉంటే మాత్రం దయచేసి దయచేసి మానుకోండి. మనం బయట నుంచి తెచ్చుకుంటే వంద రూపాయల చికెన్ పకోడా అయినా కానీ మనకు ఇంటి వాళ్ళ ఇంటిల్ల పాదికి సరిపోదండి. మనం ముందుగానే బాధపడుతున్నాం అప్పులు ఎక్కువగా ఉన్నాయని చెప్పి. అలాంటప్పుడు మనం ఆ అప్పును తగ్గించేటటువంటి ప్రయత్నము చేయాలి కానీ అప్పును పెంచేటటువంటి ప్రయత్నం అయితే మనము చేయకూడదండి. ఇంకా బయట నుంచి తెప్పించేటటువంటి ఫుడ్డు మనం అవాయిడ్ చేయాలి. ఇంకా తర్వాత ఉదయము నాకు బ కొంచెం హెల్త్ బాగాలేదండి, బయట నుంచి టిఫిన్ తెచ్చుకోండి అని చాలా ఈజీగా చెప్పేస్తామండి మనము. వాళ్ళ దగ్గర డబ్బులు ఉందా లేదా, ఆ డబ్బు ఉంటే ఎక్కడో ఒక చోట మనకు వడ్డీకి ఉపయోగపడుతుంది కదా, ఈ మంతు ఇలా చేయడం వలన ఒకరికి వడ్డీ స తీరిపోతుంది కదా అని ఆలోచన చేయడం కాకుండా కొంచెం లే లేజీగా లేయడము, లేజీగా లేచిన వెంటనే రాత్రి లేట్ నైట్ పడుకోవడము, ఉదయం లేజీగా లేయడము, లేచి టిఫిన్ చేసే ఓపిక లేకపోవడం, బయట నుంచి ఒకరికి టిఫిన్ తెప్పించాలంటే ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు ఉంటుందండి. మేము విలేజ్లో ఉన్నాం, విలేజ్లోనే ఇరవై రూపాయల దోశ ఉందండి. మా ఇంట్లో మేము ఐదు మంది ఉన్నాము. నేను ఒకరికి తెప్పించలేను కదా దోశ, ఐదు మందికి తెప్పించాలంటే ఐదు రెండుల పది, వంద రూపాయలు అవుతుంది. మళ్ళీ ఒక్కొక్క దోశని, ఆ ఒక్క దోశ కడుపు నిండుతుందా? నిండదు. అలాంటప్పుడు మనం ఆ లేజీ తత్వాన్ని వదిలేసి ఏదో ఒకటి మనకు ఇంట్లో ఏది ఉంటే అది, మనము సూర్యవంశం సినిమా చూసాం కదండి, ఇడ్లీ ఇడ్లీని నలిపి అదేంది ఉప్మా చేస్తుంది కదా, అలా అన్నమాట. మనమైతే పొదుపు చేయాలి. మనము అలాంటివి ఊరికే చూసి అలా వదిలిపెట్టకుండా మనకు మన లైఫ్లో ఇది ఎంతవరకు పనిచేస్తుంది అని పరీక్ష చేసుకోవాలండి. ఆ లేజీని మనం వదిలిపెట్టేసినామంటే ఒక ఒక్క హాఫ్ అన్ అవర్, ఒక్క గంట సేపు మనము కష్టపడి పనిచేసినామంటే, ఒకవేళ నీకు అంతగా బాగోలేదంటే ఇంట్లో ఇంకొకరి సహాయం తీసుకో, ఇంకొకరి సహాయం తీసుకొని ఏవైనా వెజిటేబుల్స్ కట్ చేయించుకోవడం కానీ అలా చేసినావంటే ఎంతో కొంత డబ్బులనైతే నువ్వు సేవ్ చేయగలుగుతావండి. మనం మీద ప్రేమ ఎక్కువ కదా భర్తలకి, నాకు ఈరోజు హెల్త్ బాగలేదు బయట నుంచి తెచ్చుకోపోండి అని చెప్తే వెంటనే వాళ్ళు చేసేస్తారండి. ఎందుకంటే వారి ప్రేమ అలాంటిది. సరేలే నువ్వు రెస్ట్ తీసుకో, మేము బయట తెచ్చుకొని తింటాంలే అంటారు. ఇంకొంతమంది అయితే అసలు తినకుండానే అలాగనే వెళ్ళిపోతారండి, అలాగనే వెళ్ళిపోతారు. అప్పులు ఉన్నాయని తెలిసి కూడా మనము అలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? మనమంటూ ఇంట్లోనే ఖాళీగానే ఉంటున్నాము, ఖాళీగా ఉంటూ కూడా మళ్ళీ మన పని మనం చేసుకోలేక బయట నుంచి ఫుడ్ తెప్పించుకోవడం, డబ్బు వేస్ట్ చేసుకోవడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మీరే ఒకసారి ఆలోచన చేయండి. ఇంకా తర్వాత ఈవినింగ్ టైం రొట్టె చేయడం కష్టం, ఈవినింగ్ రొట్టె తినాలని చెప్పినారు, చపాతి తినాలని చెప్పినారు, రైస్ తక్కువ తినాలని చెప్పారు కదా అని చెప్పేసి బయట నుంచి ఒక రొట్టె తెచ్చుకోండి, రెండు రొట్టెలు తెచ్చుకోండి అంటే ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు అండి రొట్టె. ఇప్పుడు బయట నలభై రూపాయలు అవుతుంది. అలా నెలలో మనం పదిహేను రోజులు తెచ్చుకున్నా కానీ ఎంత ఖర్చు అవుతుందండి? మీరే ఒక్కసారి ఆలోచన చేయండి. మనము ఎంతో కొంత డబ్బును పొదుపు చేసే పని పనిలోనే ఉండాలి కానీ మరింత డబ్బును అయిపోచేసేటువంటి పనిలో మనం ఉండకూడదండి. ఇది ఈ భారంను ఎంతో కొంత మా వారి మీద నుంచి తగ్గించాలని నీ చేతనైన సహాయం ఇంకా చేసి వారికి హెల్ప్ చేసేది పోనిచ్చి మనం ఇంకా కొంచెం భారంను వాళ్ళపైన వేయకూడదు. ఇంకా తర్వాత ఫాస్ట్ ఫుడ్డు, అదేవిధంగా టిఫిను, ఈవినింగు, ఈ నాలుగు అలవాట్లు మీలో మీలో ఉంటే గన తప్పకుండా మార్చుకోండి. ఎందుకంటే మీరు మార్చుకోలేదంటే మీ మీ ఫ్యామిలీ బయటపడడానికి మీరు అంటూ చేసినదంటూ ఏముండదండి. మనం నిజంగా ఆడవాళ్ళం, మనం కొంచెం గట్టిగా ఉన్నామంటే వాళ్ళు కూడా మనల్ని చూసి నేర్చుకుంటారండి. మనమే ఏముందిలే అని చెప్పేసి అలా టేక్ it ఈజీగా తీసుకున్నామంటే ఇంకా వాళ్ళు ఎంత మాత్రమని తీసుకొని వస్తారండి సంసారాన్ని. కాబట్టి మనము స్త్రీలంగా మనమే కొద్దిగా గట్టిగా ఉండాలి. ఇంకా తర్వాత ఈ శారీస్ అండి, మీరు దయచేసి ఎవరిదైనా ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారని వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేసింటే మాత్రం వెంటనే మీరు ఎగ్జిట్ కండి. నిజంగా నేను కూడా ఒక గ్రూప్లో ఉన్నాను, అది ఎగ్జిట్ అయినానండి నేను. ఎందుకో నాకు అలా చూస్తూ ఉంటే వాళ్ళు రోజు వాళ్ళ వాళ్ళకంటూ వాళ్ళు ఒక పని చేయడం కోసం, వాళ్ళ కుటుంబం జరగడం కోసం వాళ్ళంటూ ఏదో ఒక బిజినెస్ చేస్తున్నారు. కానీ నువ్వు ఇంట్లో ఖాళీగా కూర్చొని ఆ వాట్సాప్ చూస్తూ ఆ శారీస్ వచ్చినాయని వాళ్ళు ఫోన్ చేయడము, లేదంటే ఆ శారీస్ పెట్ మనకు వాట్సాప్లో పంపించడం, అవి చూసి మనము ఊరికే శారీస్ వచ్చినాయంట కొత్త చీరలు చూసేద్దాం పాని ఇంటి పక్కన వాళ్ళు మన పక్కింటి వాళ్ళు మనల్ని పిలిస్తే మనం వెళ్ళి కనీసము చూడడానికని వెళ్ళి ఒక్కటైతే ఖచ్చితంగా సం చంకలో పెట్టుకొని వస్తామండి. నిజంగా మనకు అప్పులు ఉన్నప్పుడు ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? మీరే చెప్పండి, మీకు తెలీదా? నేను ఎక్కువ రేటు తీసుకోలేదు, నాలుగు వందలు ఐదు వందలు ఐదు వందలే కానివ్వండి, ఐదు వందలు మనకు అప్పు ఉందంటే చాలా విలువైనదే కదా ఐదు వందలు కూడా. ఈ నెల ఐదు వందలు, వచ్చే నెల ఐదు వందలు, అట్లా ప్రతి నెల ఐదు వందలు ఐదు వందలు మనము శారీస్ తీసుకుంటూ వచ్చినామంటే, నేనేమంతా ఒకసారి కట్టలేదు, అప్పుడింత అప్పుడింత అని నువ్వు చెప్పచ్చు. కానీ అప్పుడింత అప్పుడింత అనేది ఆ శారీస్ కాకుండా అప్పుడింత అప్పుడింత నువ్వు పొదుపు చేయగలిగితే ఎంత డబ్బు పొదుపు చేస్తావండి? ఆ సంవత్సరానికి ఒకసారి ఏమండి ఇదిగో నేను ఇంత డబ్బు మనీ సేవ్ చేసినాను, దీన్ని నువ్వు అప్పు తీ తీర్చేయి అని చెప్తే వాళ్ళు కూడా ఎంతో సంతోషపడతారు కదండి. ఇక్కడ నా యొక్క చిన్న అనుభవం చెప్తాను. నేను కర్నూలులో ఉన్నప్పుడు నిజంగా నాకు చాలా తక్కువ శాలరీ అండి, పద్నాలుగు వేల శాలరీ. నేను మీకు చాలాసార్లు చెప్పాను. దాంట్లోనే ఇంటి రెంటు, మాకు ఒక అబ్బాయి ఉన్నాడు, దాంట్లోనే నేను సేవింగ్స్ కూడా చేస్తూ వచ్చాను. మీకు తెలుసో లేదో, నేను మేము ప్రతిరోజు మా వారికి గాంధీనగర్ సైడు డ్యూటీ అండి. ఇంకా అటువైపు వెళ్తే అక్కడ చందన బ్రదర్సు, డ్రెస్ సర్కిల్ అవన్నీ ఉంటాయి కదా, అక్కడికి వెళ్తే అవి అట్రాక్షన్గా చూస్తే ఏమైనా తీసుకోవాలనిపిస్తుందని నిజంగా నేను ఇంట్లో నుంచి ఎక్కడికి బయటికి కదిలేదాన్ని కాదండి. మీరు చెప్తే నమ్ముతారో లేదో, నేను సిక్స్ ఇయర్స్ కర్నూలులో ఉన్నాను. ఎటువంటి పార్కులకు కూడా నేను వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉండేదాన్ని. ఎందుకంటే బయటకు వెళ్తే డబ్బులు ఖర్చు, వంద రూపాయలు తీసుకొని వెళ్తే అసలు ఒక్క రూపాయి కూడా తిరిగి రాదండి. అక్కడ బయటకు వెళ్ళినామంటే ఐదు వందలు తీసుకొని వెళ్తే ఏదన్నా తినాలనిపిస్తుంది, ఏవైనా పిల్లలు ఏదైనా చేయాలంటే డబ్బులే ఖర్చు. అలా కాకుండా నేను ఇంట్లోనే ప్రశాంతంగా కూర్చుంటే ఐదు వందలు మిగులుతుంది కదా అనేది నా ఆలోచన అండి. మీరు ఎక్కడికైనా ట్రిప్పులు వేయాలంటే మాత్రం దయచేసి మీకు అప్పులు ఉన్నప్పుడు ఒక త్రీ ఇయర్స్ మీరు మానుకోండి. నేను ఇది నా ఎక్స్పీరియన్స్ మీద నేను చెప్తున్నాను. నిజంగా నేను సంవత్సరానికి ఒక్కసారి కూడా మా పుట్టింటికి వెళ్ళలేదండి, అత్తింటికి కానీ పుట్టింటికి కానీ. ఎందుకంటే మాకు శాలరీ తక్కువ, మేము దూరంగా ఉన్నాం, మా విలేజ్లు దూరంగా ఉన్నాయి. రావాలంటే మాకు కనీసం రెండు మూడు వేలు డబ్బులు ఖర్చు అవుతుంది. అందుకని నేను రావడమే మానుకున్నాను. ఫోన్లు ఉన్నాయి కదండి, హ్యాపీగా ఫోన్లలో మాట్లాడేదాన్ని. ఇంకా అలా మనమంటూ మన కుటుంబానికి అయ్యే ఖర్చును ఏమి ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదండి. కనీసం ఇలానైనా తగ్గించే పనిలో మనం ఉండాలి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో చెప్పినటువంటి టిప్స్ అన్నీ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్స్లలో ఒక్క టిప్పు ఉపయోగపడినను దాన్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. నిజంగా అప్పుల్లో నుంచి బాధ బయటపడాలంటే మనమంటూ ఏం చేయాలన్నది మాత్రమే ఆలోచన చేయాలి. కానీ మనం ఇంకా ఎంత ఖర్చు చేస్తున్నామనేది మాత్రం చేయకూడదండి. మన సహాయం ఏదైనా చేయగలుగుతున్నామంటే అదే కనీసం అదైనా చేయగలిగితే వాళ్ళు హ్యాపీ, మనము హ్యాపీ. ఒక రెండు మూడేళ్ళు అలా చేసినామంటే నిజంగా అప్పుల్లో నుంచి తప్పకుండా బయటపడతామండి. ఇది నాదండి గ్యారంటీ. ఎంత పెద్ద అప్పులైనాను మా మనకు ఎక్కువ జీతం వస్తుందంటే ఎక్కువ అప్పు ఉంటుంది కదా. ఇంకా అలా అనమాట. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Bye friends.